యవనస్తులారా, దేవునికి భయపడండి. నీ యవన కాలమందు నీ హృదయానికి ఏది సంతోషమో నీ ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు కదా, నీ ఇష్టమే. నీ కోరిక చొప్పున నడుచుకుంటున్నావు కదా, నీ ఇష్టమే. పెంచిన తల్లిదండ్రులని కానీ, లేకుంటే సమాజంలో విలువ ఉండదని కానీ, లేకపోయినట్లయితే మనుషుల మధ్య ఏమనుకుంటారని కానీ ఆలోచన కూడా లేకుండా ఈనాడు యవనస్తులు అల్లరి మాటలతో, పోకిరి మాటలతో, అసభ్యకరమైన ప్రవర్తనతో ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తున్నారు కదా. మీ చేతిలో ఉంది, మీ స్వాధీనంలో ఉంది మీ హృదయం, మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఒక మాట, సృష్టికర్త దేవాతి దేవుని యందు ఒక మాటను హెచ్చరిక చేస్తున్నాడు. నీవు చేసిన ప్రతి పని ఒక దినాన తీర్పులోకి వస్తుందని భయపడండి అని చెప్పాడు. మనం మన యొక్క కోరికలను నెరవేర్చుకోవటానికి మనం పుట్టలేదండి. వాటితోటే మన బ్రతుకులు ముగించుకొని పోకూడదు సోదరులారా. ఆ కోరికలు నెరవేరలేదని చస్తున్నారు చాలామంది. ఆ కోరికలు వాళ్ళ యొక్క అల్లరి వేషాలతోటి ఎంత వికృతమైన బ్రతుకులు బ్రతుకుతూ అకాల మరణాలు పొందుతున్న వారిని కూడా అనేక మందిని మనం చూస్తున్నాం. కానీ ప్రభు చెప్తున్నాడు, మనిషిని యొక్క జీవితం ఎంతో విలువైంది. మీరు మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోనండి, కానీ ప్రతిదీ మీరు చేసిన ప్రతి క్రియ తీర్పులోకి వస్తుంది. అది ముందుగా తెలుసుకొని జ్ఞానయుక్తముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వారికి చాలా క్షేమం ఉంది. లేకపోయినట్లయితే యుగ యుగములు నరకాగ్నిలో తగలబడిపోతారు, జాగ్రత్త అని దేవుని యొక్క పరిశుద్ధమైన మాట హెచ్చరిక చేస్తూ ఉంది. యవనస్తులందరికీ కూడా ఈ హెచ్చరిక మనసును పెట్టినట్లయితే మీకెంతో క్షేమం.